కన్నయ్య, రేపు ఏం పండుగ?
ఉగాది పండుగ.
నువ్వు చెప్పు.
ఉగాది పండుగ.
ఉగాది అంటే ఏం తెలుసా? ఏం ఉగాది అంటే తెలియదమ్మా? ఉగాది అంటే మనకు తొలి పండుగ నాన్న. మన మాట్లాడే భాష తెలుగు కదా, తెలుగు వాళ్ళకు తొలి పండుగ అనమాట ఉగాది అంటే. సరేనా? మనకు నాలుగు యుగాలు ఉన్నాయన్న. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం అనమాట. అంటే ఈ ఉగాది ఫస్ట్లో కలియుగం స్టార్ట్ అయినప్పుడు చేసుకున్న పండుగ అనమాట ఇది. ముందు దీన్ని ఉగాది అనేవాళ్ళం, ఇప్పుడు ఉగాది అంటున్నాం అనమాట. అంటే ఈ ఉగాది పండుగ మనం ఇప్పటికి ఎన్నిసార్లు తెలుసు చేసుకుంది? ఐదు వేల నూట ఇరవై ఆరు సార్లు చేసుకున్నాం. Five thousand one hundred twenty six. ఇది ఐదు వేల నూట ఇరవై ఏడు ఉగాది అనమాట ఇది. ఓకేనమ్మా? ఈ ఉగాది రోజు ఏం చేస్తామంటే పొద్దున్నే ఉదయాన్నే సూర్యోదయం కాకముందే లేయాలన్నమాట. లేచిన తర్వాత స్నానం చేయాలి. అర్థమైందా? స్నానం చేసి దేవుణ్ణి పూజించుకొని ఉగాది పచ్చడి అని చెప్పేసి చేస్తారు. ఉగాది పచ్చడి అంటే దాంట్లో ఆరు రకాలు ఉంటాయిరా. అది తీపి ఉంటుంది, అంటే స్వీట్ అన్నమాట. ఉప్పు ఉంటుంది, మళ్ళీ కారం ఉంటుంది, పులుపు ఉంటుంది, చేదు ఉంటుంది, వగరు ఉంటుంది అనమాట. ఇవన్నీ మొత్తం సిక్స్ అనమాట. ఆరు రుచులు కలిపి చేస్తారు ఉగాది పచ్చడి. అది చేసుకొని దాన్ని తినాలన్నమాట ఉగాది పచ్చడిని. మీరు తినలే కదా? అది అది చేసుకొని తినాలన్నమాట. చూద్దులే రేపు టేస్ట్ చూద్దాం, సరేనా? మళ్ళీ అది తిన్నాక ఇంకొకటి పంచాంగం అని ఏం జరగబోయేది చెప్తారన్నమాట వచ్చే సంవత్సరం. పంచాంగం అవన్నీ వినేసేసి దాంట్లో పంచాంగంలో వచ్చి ఈరోజు ఏం వారము, తర్వాత రాసులు ఉంటాయి, పన్నెండు రాసులు, మీది ఏ రాశి, అవన్నీ రాశిపరంగా వాళ్ళు జాతకాలు చెప్తారన్నమాట, ఏమేమి జరిగేది ఎట్లా ఎట్లా అని. దాన్నే పంచాంగం అంటారనమాట. అదంతా వినేసేసి మళ్ళీ ఇంట్లో అమ్మ చేసి పిండి వంటలు చేస్తానులే, పిండి వంటలు కమ్మగా తినేసేసి హాయిగా ఆడుకోవాలన్నమాట. ఇంకా కొంతమంది ఉగాది రోజు ఉయ్యాలు కట్టుకొని ఉయ్యాలు ఊగేవాళ్ళు అనమాట. ఇంతకు రేపు వచ్చే ఉగాదికి ఓ పేరు ఉంది తెలుసా? ఆ పేరు ఏం పేరు అంటే విశ్వావసు.
విశ్వావసు.
ఆ సంవత్సరం పేరు అనమాట విశ్వావసు అంటే. అంటే విశ్వానికి సంపదనిచ్చేది అనమాట. అర్థమైందమ్మా? అది అందుకోసం రేపు చేసుకుంటున్నాం ఉగాది. మీకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఓకేనమ్మా?
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరు కూడా చెప్పండి.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
నువ్వు చెప్పు తల్లి.
అందరికీ శుభాకాంక్షలు.
ఏ శుభాకాంక్షలు? ఉగాది శుభాకాంక్షలు.
ఉగాది మర్చిపోయిందిలే చిన్న పాప.
<laughs>